ప్రభు మనతో అంటున్నాడు, మన యుద్ధోపకరణములు శరీర సంబంధము కావు, అవి తేజ సంబంధమైనవి అన్నాడు. మనము ధరించుకునవలసినటువంటి ఆయుధాలు. స్తుతి అనేది ఒక ఆయుధము మన జీవితానికి. యెహోషాపాతు మీదకి యుద్ధానికి లేచారట. జాగ్రత్తగా వినండి ఇక నా మాటలను. ఒక దేశం మీదకి సమస్య వస్తుందంటే వాస్తవానికి ఈ వ్యక్తి ఏం కావాలి? మనల్ని అందరినీ తయారు చేయండి, యుద్ధాలను యుద్ధం చేయడానికి ఆయుధాలను సిద్ధపరచండి, రథాలను రౌతులను సిద్ధపరచండి, సైనికులను బలపరచండి, అలర్ట్ చేయండి అందరినీ అన్నిటినీ అని చెప్పాలి. కానీ ఈ రాజు ఏం చేస్తున్నాడో చూడండి. శత్రువులతో యుద్ధము చేయటం లేదు, కానీ వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన మీదికి, దేవుని ప్రజల మీదికి, యెహోషాపాతు రాజు మీదికి లేచినటువంటి ఆ శత్రువులతో యుద్ధం చేస్తున్నాడు.
యూదా.
ఒక్కరు కూడా తప్పించుకొనలేదు. ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి మరొక ఆయుధము యేసు అను నామము. నీవు యేసు అను నామమును ఉచ్చరిస్తుండగానే దురాత్మ సమూహాలన్నీ కూడా నేల రాలబోతా ఉన్నాయి, కుప్పకూలబోతా ఉన్నాయి. యేసు నామములో ఆ శక్తి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు ఆయుధాలను ఇచ్చాడు. మన వంటి స్వభావం గల మనుషుడే అతడు ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాల వర్షం ఆగిపోయింది. ఈరోజు ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో నీవు ప్రార్థన చేస్తే నీ కుటుంబంలో ఎందుకు జరగవు? నెమ్మది లేకుండా ఇబ్బంది కలిగేసి అన్ని పరిస్థితులను ఇంకా ఎవరిని ఎందుకు నువ్వు ఆశ్రయించడం? దేవుడు నీకే ఆయుధమును ఇచ్చాడు, నీకే యుద్ధోపకరణములను దేవుడు నీకే అప్పగించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు వాటిని వాడితే ఉన్న పాటున నువ్వు చేసే ప్రార్థన ద్వారా నువ్వు పొందుకొనగలుగుతావు, నీ కుటుంబాన్ని నువ్వు తప్పించుకొనగలుగుతావు, నీ జీవితానికి అడ్డుగా ఉన్నటువంటి సాతాను దుర్గమును పడగొట్టగలుగుతావు. ఈరోజు దేవుడు మనకి కూడా ఈ అధికారాన్ని ఇచ్చాడు, మనకు కూడా ఈ ఆయుధాలను ఇచ్చాడు. దగ్గర ఉన్న ఆయుధము అది గొప్ప ఆయుధమై ఉన్నది. విశ్వాసం అనే ఆయుధము, స్తుతి అనే ఆయుధము, ప్రార్థన అనే ఆయుధము. ప్రియ దేవుని బిడ్డలారా, అన్ని నామముల కంటే పై నామమైన యేసు అను నామము కలిగిన ఆయుధము నీకు ఇవ్వబడినది. ఆ నామమున నీవు ఏది అడిగినా నీకు అనుగ్రహించబడుతుంది. గట్టిగా చప్పట్లు.